You don't have to be holy to fellowship with God. You have to be honest.
దేవునితో సహవాసం కలిగి ఉండాలంటే మనం పరిశుద్ధులు అవ్వాల్సిన అవసరం లేదు, కానీ యథార్థులంగా ఉంటే చాలు.
Because when you are honest, God will make you holy.
ఎందుకంటే నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు నిన్ను పరిశుద్ధునిగా చేయగలడు.
And the first step to that is verse 7, He will cleanse you from all the past sins in your life.
దానికి మొదటి అడుగు ఏంటంటే గతంలో నువ్వు చేసిన ప్రతి పాపాన్ని యేసుక్రీస్తు ప్రభువారు కడిగి పవిత్రపరుస్తారు.
Now, this is a very elementary truth, but I find I have to repeat it for people because people don't understand it fully.
ఇదెంతో ప్రాథమికమైన సత్యాలు అయినా కానీ చాలా మందికి తెలియట్లేదు కాబట్టి మరలా నేను చెప్పదలుచుకున్నాను.
And once God has forgiven it,
ఒకసారి దేవుడు క్షమించిన తర్వాత
He says in Hebrews 8 and verse 12,
Hebrew 8:12లో మనం చూసినట్లయితే
another very important verse.
ఇది ఎంతో ప్రాముఖ్యమైన వచనం.
He says, I will not remember that sin anymore.
నేను వారి దోషముల విషయమై ఇక ఎన్నటిను జ్ఞాపకం చేసుకొను.
Let me ask you all a question.
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను.
When you have confessed some sin in your life to God,
దేవునికి మీ జీవితంలో ఒక పాపాన్ని మీరు ఒప్పుకున్నారు,
and you believe that the blood of Jesus has cleansed you,
యేసు రక్తం మిమ్మల్ని కడిగింది అని మీరు నమ్ముతున్నారు.
do you feel that God is still looking at you as the person who sinned yesterday or last week like this?
నిన్నో లేకపోతే గత వారం ఇతను పాపం చేశాడు అన్నట్లు దేవుడు చూస్తాడని మీరు అనుకుంటున్నారా?
See, we think God is like us.
దేవుడు మనలాగా ఉంటాడని మనం అనుకుంటాం.
You know, if somebody does something wrong against us, we will remember it even after 10 years.
ఎవరైనా ఒక తప్పు చేసినప్పుడు మనం 10 సంవత్సరాలైనా దాన్ని గుర్తుపెట్టుకుంటాం.
Isn't that right? Can't you remember some evil some people have done for you 10 years ago?
10 సంవత్సరాల క్రితం మీకు ఎవరైనా ఒక చెడు చేసినప్పుడు దాన్ని గుర్తుపెట్టుకుంటున్నారు కదా మీరు.
I want to say God is not like that.
కానీ నేను చెప్పేది ఏంటంటే దేవుడు అలా ఉండడు.
Once you have confessed your sin, he says in Hebrews 8:12, I will not remember your sin anymore.
ఒకసారి నీ పాపాన్ని నువ్వు ఒప్పుకున్న తర్వాత హెబ్రీ 8:12 ప్రకారం మీ పాపమునకు ఎన్నట్టును నేను జ్ఞాపకం చేసుకొనను.
So believe that from today.
కాబట్టి దాన్ని ఈ రోజు నుంచి దాన్ని నమ్ముదాం.
And not only believe that God treats you like that,
దేవుడు మిమ్మల్ని అలా చూస్తున్నాడు అని నమ్మటం మాత్రమే కాదు,
but that is the way now you must behave towards each other.
ఇతరుల పట్ల కూడా మీరు కూడా అలానే ప్రవర్తించాలి.
In Matthew chapter 6,
మత్తయి సువార్త 6 మనం చూసినట్లయితే
Jesus said
యేసు ప్రభు చెప్పారు
in verse 12, he taught us to pray in verse 9, Our Father who art in heaven.
12వ వచనంలో ఆయన ఈ విధంగా చెప్పారు. 9 నుండి ప్రార్థన ఏ విధంగా చేయాలని నేర్పించారు.
Verse 9, Our Father who art in heaven,
పరలోకమందున్న మా తండ్రి, 9వ వచనం.
and many, many things.
ఇంకా అనేక విషయాలు చెప్పారు అక్కడ.
One is, verse 12, forgive us our sins, that's just like we forgive those who sin against us.
12వ వచనం, మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము.
What are you asking God to do? Forgive me just like I forgive that brother who did something wrong to me.
కాబట్టి దేవుడిని మేము ఏమడుగుతున్నామంటే, నా ఎడల తప్పు చేసిన ఆ సహోదరుని నేను ఏ విధంగా క్షమించాను, నన్ను కూడా అలానే క్షమించు.
So when God forgives you, you have to also forgive other people.
కాబట్టి దేవుడు నిన్ను క్షమించినప్పుడు ఇతరులను కూడా నువ్వు క్షమించాలి.
Because it says in verse 15, if you don't forgive others, God won't forgive you.
ఎందుకంటే 15వ వచనంలో మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమింపడు.
Let me tell you the truth.
నేను సత్యం చెప్తాను.
I've seen so many people in so many churches.
అనేక సంఘాలు అనేక మందిని నేను చూశాను.
And I'm sure what I'm saying here is true, not of all of you, but of many of you.
నేను మీ అందరూ ఇలా ఉన్నారని చెప్పట్లేదు, కానీ అనేక మంది ఇలా ఉన్నారని నేను చెప్తున్నాను.
Please listen.
దయచేసి జాగ్రత్తగా వినండి.
What I'm going to say.
కాబట్టి నేను ఏ చెప్తున్నాను వినండి.
It is not true of all of you,
ఇది అందరి కోసం కాదు,
but it is true of many of you.
కానీ అనేక మంది విషయంలో ఇది నిజం.
You have confessed your sin to God.
దేవుని ఎదుట మీ పాపాలను మీరు ఒప్పుకున్నారు,
God has not forgiven you.
అయినా దేవుడు మీ పాపాలను క్షమించలేదు.
Did you hear that?
వింటున్నారు మీరు?
You have confessed your sin to God, but God has not forgiven you.
దేవుని ఎదుట మీ పాపాలను మీరు ఒప్పుకున్నారు, కానీ దేవుడు మిమ్మల్ని ఇంకా క్షమించలేదు.
And I'll tell you why.
ఎందుకో నేను చెప్తాను.
Because there's somebody in your life you have not forgiven for what he did to you.
ఎందుకంటే నీ జీవితంలో ఎవరో నీ ఎడల తప్పు చేశారు, కానీ వాళ్ళని ఇంకా నువ్వు క్షమించలేదు.
That's what it says in Matthew 6:15.
మత్తయి 6:15లో అదే చెప్పబడింది.
Don't forgive others, God will not forgive you.
నువ్వు ఇతరులను క్షమించకుండా ఉన్నట్లయితే దేవుడు నిన్ను క్షమించడు.
Now, if you live in the world, always somebody will be doing some harm to us.
మనం ఈ లోకంలో జీవిస్తున్నంత కాలం ఎవరో ఒకరు ఏదో ఒకటి మనకి హాని చేస్తూనే ఉంటారు.
People, your boss may do some harm to you in your office.
ఆఫీస్లో మీ యజమాని నీకేమైనా హాని చేయొచ్చు.
In your home, your mother-in-law may do some harm to you.
మీ ఇంట్లో మీ అత్తగారు ఏమైనా నీకు హాని చేయొచ్చు.
Your father-in-law may do some harm.
నీ మామగారు ఏమైనా హాని చేయొచ్చు.
Or some relatives or neighbors will do harm.
మీ బంధువులో పొరుగు వాళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు.
What are you supposed to do when people hurt you?
కాబట్టి ఎవరైనా నిన్ను గాయపరిచినప్పుడు, బాధించినప్పుడు నువ్వేం చేయాలి?
Well, I'll tell you this. If you want God to forgive you, you have to forgive them.
దేవుడు నిన్ను క్షమించాలని నువ్వు అనుకున్నట్లయితే వాళ్ళని నువ్వు క్షమించాలి.
But you may say, those people did some terrible evil to me.
కానీ నువ్వు అనొచ్చు, వాళ్ళు ఎంతో హాని చేశారు, ఎంతో దుష్టులు, వాళ్ళు దుష్టత్వం చేశారు అనొచ్చు నువ్వు.
You know that even a small sin of yours is a terrible evil that you do to God.
నువ్వు చేసిన చాలా చిన్న తప్పు కూడా దేవునికి ఎంతో హాని చేసినట్లు నీకు తెలుసా?
You know how that sin can be removed from you?
ఆ పాపం అనేది నీలో నుండి ఎలా తొలగించబడుతుందో తెలుసా నీకు?
Only by Jesus dying on the cross.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో మరణించడం ద్వారానే.
When you look at Jesus dying on the cross, remember that is the price to forgive your sin.
యేసుక్రీస్తు ప్రభువారి సిలువ మరణాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు చేసిన పాపానికి అది వెల చెల్లించటం అని జ్ఞాపకం చేసుకో.
So easy we say Christ died for our sins.
యేసు ప్రభు నా పాపాలను మరణించాడని చెప్పడం సులభం.
But if you really believe that, you will have the tremendous hatred for sin in your life.
నిజంగా నువ్వు దాన్ని నమ్మినట్లయితే పాపం పట్ల ఎంతో తీవ్రమైన ద్వేషాన్ని నువ్వు కలిగి ఉండాలి.
I want to ask you, do you have a hatred for every single sin in your life?
కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ జీవితంలో ఉన్న ప్రతి పాపం పట్ల మీకు అంత ద్వేషం ఉందా?
Some of you who think you are very mature believers, let me ask you the question.
మీలో కొంతమంది అనుకుంటున్నారు మీరెంతో బాగా ఎదిగిన విశ్వాసులు అని.
You hate all bad thoughts.
ప్రతి చెడ్డ తలంపుల్ని మీరు ద్వేషిస్తున్నారా?
You hate all anger.
సమస్తమైన కోపాన్ని మీరు ద్వేషిస్తున్నారా?
You hate every type of sin in your life and say, Lord, I never want to sin in my life.
నీ జీవితంలో ప్రతి విధమైన పాపాన్ని ద్వేషించి, ప్రభా నా జీవితంలో నేను ఒక పాపం కూడా చేయదలుచుకోలేదు.
If you don't have that attitude towards sin, you're not really going to grow in the Christian life.
పాపం పట్ల అటువంటి తీవ్రమైన వైఖరి నువ్వు కలిగి ఉండనట్లయితే క్రైస్తవ జీవితంలో నువ్వు ఎదగలేవు.
I have preached this many times.
అనేక సార్లు దీన్ని నేను బోధించాను.
If I preach it 100 times, I'll keep on preaching it till Jesus comes again.
నేను 100 సార్లు బోధించిన యేసు ప్రభు వచ్చే వరకు దీన్ని బోధిస్తూనే ఉంటాను.
Because that is the biggest problem that God has with man.
ఎందుకంటే మానవునితో దేవుడు కలిగిన సమస్య అది.
That man takes sin very lightly.
మానవుడు పాపాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటాడు.
It's like some mad man, cuts his hand with a blade.
ఒక పిచ్చివాడు ఒక బ్లేడ్ తీసుకొని కోసుకున్నట్లుగా ఉంటుంది చేతిని.
He's mentally sick and he's mad.
ఆ పిచ్చివాడు ఆ వ్యక్తి
He will cut himself.
తను తాను కోసుకుంటాడు.
You stop it and take away the blade from his hand.
ఆ బ్లేడ్ తీసుకొని
He'll find another blade and cut himself again.
మరలా కట్ చేసుకుంటాడు.
He's foolish.
ఎంతో బుద్ధిహీనుడు.
He's harming himself.
తను తాను గాయపరుచుకుంటున్నాడు.
So when you sin, you're doing the same thing.
నువ్వు పాపం చేస్తున్నప్పుడు నువ్వు కూడా అదే చేస్తున్నావు.
You say, I will not forgive that person for what he did against me.
అతను నాకు విరోధంగా చేసిన దాన్ని నేను క్షమించను అని నువ్వు చెప్తున్నప్పుడు
You are cutting yourself, not that person. You're cutting yourself with a blade.
బ్లేడ్తో నిన్ను నువ్వు కట్ చేసుకుంటున్నావు, ఆ వ్యక్తిని ఏం కట్ చేయట్లేదు నువ్వు.
If you don't forgive somebody else, you're not harming him, you're harming yourself.
ఒక వ్యక్తిని నువ్వు క్షమించకుండా ఉన్నట్లయితే నిన్ను నువ్వు గాయపరచుకుంటున్నావు, కానీ ఆ వ్యక్తిని కాదు.
And that is why many of you have not become more spiritual till now.
అందుకే ఇప్పటిదాకా అనేక మంది మీరు ఆత్మీయంగా ఎదగట్లేదు.
So, dear brothers and sisters, I plead with you, take this seriously from today.
నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను బతిమలాడుకుంటున్నాను, ఈ రోజు నుంచి దయచేసి దీన్ని తీవ్రంగా తీసుకోండి.
I am saying what is for your good.
నేను మీ మేలు కొరకై నేను చెప్తున్నాను.